ఇప్పుడున్న పరిస్థితులకి ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్యం తరచూ ఏర్పడుతూనే ఉంటుంది. అవి గుండె జబ్బులు, క్యాన్సర్ వంటివే కావాలని లేదు. కీళ్లవాపులు, అధిక బరువు, మలబద్ధకం సమస్యలు, ఇలా ఎన్నో ఇతర సమస్యలతో బాధపడుతూనే ఉంటున్నారు. పసుపు ప్రతి ఒక్కరికి తెలిసిన మరియు ప్రతి ఇంట్లో వాడే పదార్థమే. మరి ఈ పసుపును రోజు కొద్దిగా తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. భారతదేశపు వంటకాలలో పసుపు అత్యంత ముఖ్యంగా వాడే పదార్థం. భూమి మీద అత్యంత శక్తివంతమైన వాటిల్లో ఇది ఒకటి. సైన్స్లో అధ్యయనం చేసిన మూలికలలో పసుపు కొమ్ము ఒకటి. ఇది ఒక దుంప జాతికి చెందినది. దీని ఆకులు కూడా ప్రత్యేకమైన రుచిని కలిగి ఉంటాయి. పసుపులో ఎక్కువ ప్రయోజనాలు ఉండటానికి కారణం వాటిలో ఉండే కుర్కుమిన్. దీనివల్ల మానవ ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలున్నాయి. పసుపులో విటమిన్స్, మినరల్స్తో పాటు శరీరానికి తోడ్పడే ఫైటిన్, ఫాస్ఫరస్ కూడా అధికంగానే ఉంటుంది. పసుపులో యాంటీ ఏజింగ్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అధికంగా ఉంటాయి. భారతదేశంలో దాదాపు 6000 సంవత్సరాల నుంచి పసుపును ఔషధంగా, సౌందర్య సాధనంగా, వంటలలో ముఖ్యమైన దినుసుగా వాడుతున్నారు. భారతదేశంలోని హిందువులు తమ నిత్య జీవితంలో ఏ శుభకార్యమైనా పసుపుతోనే ప్రారంభిస్తారు. మన దేశంలో పసుపు వాడని, పసుపు లేని ఇల్లు ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. చిన్న చిన్న గాయాల నుంచి క్యాన్సర్ వంటి వ్యాధుల వరకు విరుగుడుగా పనిచేస్తుంది. దీనిని రోజు మన ఆహారంలో తీసుకోవడం వల్ల మనకి అవసరమైన ఫైబర్, పొటాషియం, విటమిన్ B6 మరియు విటమిన్ C ఉన్నాయి. పసుపు మనం తీసుకునే ఆహారాన్ని జీర్ణం చేసి శరీర సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాక గ్యాస్ మరియు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. శుద్ధమైన నీటిని ఒక గ్లాసులోకి తీసుకుని అందులో చిటికెడు పసుపు మరియు తేనె వేసుకుని ఉదయం ఈ మిశ్రమాన్ని తాగడం వలన దీర్ఘకాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. ఆస్టియో ఆర్థరైటిస్ రోగులు 200 మిల్లీగ్రాముల పసుపుని ప్రతిరోజు ఆహారంలో జోడించడం వల్ల నొప్పులు తగ్గుతాయని ఇటీవల అధ్యయనాలు తెలుపుతున్నాయి. దీనిలో అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్ గుణాలు వ్యాధుల నుంచి కాపాడి రక్షిస్తాయి మరియు ఐరన్ డెఫిషియన్సీని తగ్గిస్తుంది ఈ పసుపు. ఇందులో ఉండే కుర్కుమిన్ మానవులలో జ్ఞాపక శక్తిని పెంచుతుంది. పసుపుని ఆహారంలో తీసుకోవడం వల్ల శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏర్పడకుండా చేసి శరీరం ఎక్కువ క్యాలరీలను గ్రహించే విధంగా చేస్తుంది. దాంతో ఎనర్జీ పొందడమే కాక బరువు కూడా తగ్గవచ్చు. పసుపు గుండె రక్షణకు ప్రత్యేకంగా ఇవ్వబడుతుంది. దీనిలో ఉండే కుర్కుమిన్ బ్యాడ్ కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఊబకాయం ఉన్నవారికి పసుపు చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుంది.
ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ మరియు యాంటీ ఫంగల్ ఏజెంట్ల రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. అంతేకాక జలుబు, ఫ్లూ మరియు దగ్గుల బాధ నుంచి తగ్గిస్తుంది. దగ్గు లేదా ఫ్లూ వస్తే వెచ్చని పాలల్లో 1 టీ స్పూన్ పసుపు కలిపి తాగడం ద్వారా వాటి నుంచి ఉపశమనం పొందవచ్చు. పసుపులోని కుర్కుమిన్ రక్తంలో గ్లూకోజ్ స్థాయిని తగ్గిస్తుంది. తద్వారా మధుమేహం వ్యాధి అదుపులోకి వస్తుంది. చర్మ ఆరోగ్యానికి పసుపులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కీలక పాత్ర పోషిస్తున్నాయి. సాగిన చర్మం, మొటిమల వంటి వాటిని తగ్గిస్తుంది. ప్రతిరోజు 100 నుంచి 200 గ్రాముల పసుపు తినేవారికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇది రేడియోథెరపీ నుంచి వచ్చే హానికరమైన కిరణాల నుంచి ఆరోగ్యమైన కణాలను రక్షిస్తుంది. పసుపు సహజ క్రిమినాశిని మరియు యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్ మరియు సమర్థవంతమైన క్రిమిసంహారిణిగా ఉపయోగించవచ్చు. ఏదైనా దెబ్బ తగిలిన ప్రాంతంలో పసుపు పొడిని కొద్దిగా అద్దడం వలన గాయం త్వరగా తగ్గుతుంది. సోరియాసిస్ మరియు చర్మ పరిస్థితుల చికిత్సకు కూడా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగాలున్న పసుపుని మీ రోజు ఆహారంలో తీసుకుని మీ అనారోగ్య సమస్యల నుంచి విముక్తులవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.